ఆయన తక్కిట వేస్తే, ఆయన తూకం వేస్తే మన బ్రతుకులు ఏమైపోతాయి? You are unfit అన్నాడంటే నీ జీవితం ఏంటి ఇంకా, నీ పరిస్థితి ఏంటి ఇంకా, నీ బ్రతుకేంటి ఇంకా? ఇప్పుడు దావీదు తన జీవితంలో ఈ 61వ కీర్తన అన్నిటికంటే భిన్నమైన కీర్తన. భూ దిగంతముల నుండి తన హృదయము తల్లడల్లిపోతుందంట. దేనికి? అది శోధనక? శోధన నిన్ను పరీక్షించడానికి వస్తుంది, శ్రమ నిన్ను సరిచేయడానికి వస్తుంది. గమనించండి ప్రతి ఒక్కరు. ఇప్పుడు దావీదుకు వచ్చినటువంటి ఆ కష్టము, ఆ బాధ, ఆ ఉక్కిరి బిక్కిరైపోయే పరిస్థితి, ఆ నష్టము, కష్టం కలిగే పరిస్థితి, శోధన వచ్చిందా అండి? శ్రమ వచ్చిందా? శ్రమ మనం చేసే పాపాన్ని బట్టి వస్తుంది. శోధన మనల్ని దేవుడి దగ్గర ఏ స్థితిలో ఉన్నామని తెలియజేయడానికి వస్తుంది. Praise the Lord, hallelujah.